Praise lord. దేవుని రాజ్యం మిషనరీ ఉద్యమం. ఇది ప్రవీణ్ పగడాల గారు రాసిన మంచి పుస్తకం. ఈ పుస్తకం చదివాను రీసెంట్ గానే. ఎంతో తెలియని విషయాలు, దేవుని రాజ్యంలో ఉండే ప్రాబ్లమ్స్, ఈస్ట్ ఇండియా కంపెనీ టైంలో జరిగిన ఇన్సిడెంట్స్, గాంధీకి అంబేద్కర్కు వచ్చిన ఇష్యూస్, డిస్ప్యూట్స్, తర్వాత భారతదేశంలో జరిగిన కుల వివక్ష గురించి ఎంతో చాలా మందికి తెలియదు. ఎంతో మంచి విషయాలు దీంట్లో రాశారు. అలాగే చార్ల్స్ మీడ్, చార్ల్స్ మీడ్ అంటే Father of South Travancore Mission. ఆయన ఇంగ్లాండ్లో జన్మించారు. ఆయన పై వస్త్రంపై చార్ల్స్ మీడ్ గారు చాలా కష్టపడి ఎంతో ఉద్యమం చేశారు. పై వస్త్రంపై ఉద్యమం, జాకెట్ క్రైస్తవులు అని ఒక చిన్న టాపిక్ ఉంటుంది, అది చదవాలి తప్పకుండా. సతీ సహగమనం ఒక భయంకర దురాచారం, అది భయంకరమైన దురాచారం. తర్వాత బాల్య వివాహాల గురించి ఉంది. మిషనరీలు ఎంతో విలియం విల్బర్ ఫోర్స్ ఎంతో ఫైట్ చేశారు, ఆ విషయాలు కూడా దీంట్లో రాశారు. అలాగే ఎంతో ఈస్ట్ ఇండియా కంపెనీ టైంలో ఏం జరిగింది, అంబేద్కర్కు గాంధీకి మధ్య ఉన్న విభేదాల గురించి రాశారు. ప్రతి ఒక్కరూ చదవాల్సిన పుస్తకం దేవుని రాజ్యం మిషనరీ ఉద్యమం. దీని గురించి నేను సపరేట్గా ఒక బుక్ గురించి సపరేట్ వీడియో చేశాను. Thank you.